Hello everyone, welcome to madeenatalks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఆడపిల్ల ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులకు కూడా భయం వేస్తూ ఉంటుందన్నమాట. సో ఎందుకంటే కనుక చాలామంది ఆడపిల్లలు 10 సంవత్సరాల నుంచి 13, 14 సంవత్సరాల లోపలే మెచ్యూర్ అయిపోతున్నారు కదా. కానీ కొంతమంది ఆడపిల్లలు ఏంటంటే వాళ్ళకి 13 సంవత్సరాలు, 14, 15, 16 వచ్చినప్పటికీ కూడా ఇంకా పెద్ద మనిషి అవ్వకుండా ఉంటారనమాట. సో అందుకోసమే ఈ రోజు వీడియోలో ఒకవేళ మీ అమ్మాయి కనుక 13, 14, 15 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇంకా మెచ్యూరిటీ అవ్వకపోతే కనుక నేను చెప్పినట్టు కనుక మీరు చేసినట్టయితే వితిన్ 1 మంత్లోనే మీ అమ్మాయి పెద్ద మనిషి అవుతుందన్నమాట. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసి మీ అమ్మాయి ఎందుకు పెద్ద మనిషి అవ్వలేదు, అవ్వాలంటే ఏం చేయాలి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకోండి, ఓకేనా? సో మీ అమ్మాయికి కరెక్ట్ వయసు ఉంది కానీ పెద్ద మనిషి అవ్వలేదు అంటే కనుక ఫస్ట్ నేను చెప్తున్నట్టు మీరు చెయ్యండి. ఫస్ట్లో నెంబర్ 1 ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి తెలుసు, అమ్మాయిలకి తిండి ఎక్కువ పెట్టినా కూడా వాళ్ళకి బ్లడ్ బాగా ఉన్నా కూడా తొందరగా పెద్ద మనిషి అయిపోతున్నారు కదా. అయితే కనుక మీ అమ్మాయి ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు అంటే కనుక మీ అమ్మాయి బాడీలో ఒకవేళ బ్లడ్ అనేది తక్కువగా ఉండొచ్చు అనమాట. సో ఈ బ్లడ్ని పెంచడం కోసం ప్రతిరోజు కూడా అమ్మాయికి బీట్రూట్, క్యారెట్, ఆకుకూరలు లాంటివి పెట్టడం చాలా మంచిదండి. నెక్స్ట్ అలాగే రెండవది ఏంటంటే కనుక మీకు అందరికీ తెలుసు, బెల్లం తింటే కనుక మనకు బ్లడ్ అనేది బాగా పెరుగుతుంది అనేసి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ అమ్మాయికి ప్రతిరోజు కూడా రోజుకి 2-3 పూటలా కూడా ఎక్కువ క్వాంటిటీలో బెల్లంని తినిపించడానికి ట్రై చేయండి. బెల్లంలో ఏంటంటే మన బాడీలో హీట్ జనరేట్ చేసే క్వాలిటీస్ ఉంటాయన్నమాట. సో దీని కారణంగా మీ అమ్మాయి యొక్క బాడీలో బ్లడ్ అనేది బాగా డెవలప్ అయ్యి మీ అమ్మాయి బాడీలో హీట్ అనేది బాగా జనరేట్ అయ్యి తొందరగా పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే మూడవ పాయింట్ ఏంటంటే కనుక మీరు పాలని ఎక్కువగా తాపించాలండి. ఆవు పాలు, గేదె పాలు, మేక పాలు కాకుండా ప్యాకెట్ పాలు ఉంటాయి కదా. సో వీటిని రోజుకు 3 గ్లాసుల చొప్పున మీ అమ్మాయితో కనుక తాపించినట్టయితే, టీ గ్లాసులు కాదండి, పెద్ద గ్లాసులు ఉంటాయి కదా, వాటర్ తాగుతాం కదా మనము. సో అట్లాంటి వాటర్ గ్లాస్ తోటి ఏంటంటే మీ అమ్మాయికి రోజుకు 3 పూటలు కనుక ఈ పాలని తాపించినట్టయితే కనుక మీ అమ్మాయి తొందరగా పెద్ద మనిషి అవుతుందన్నమాట. అయితే ఏజ్ కూడా ఉండాలండి. ఇంతకుముందు నేను చెప్పినట్టు 13 సంవత్సరాల నుంచి 17 అంటే ఆ పైన ఎంత వయసు ఉన్నా కూడా ఓకే, పెద్ద మనిషి అవ్వకపోతే 13 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో ఈ పెద్ద మనిషి అవ్వకపోవటం కనుక ఉన్నట్టయితే ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలన్నమాట, ఓకేనా? సో పాలను బాగా తాపించండి. మెయిన్గా మీరు చేయాల్సిన ఇంకొక పని కూడా ఏంటంటే కనుక మీ అమ్మాయి కనుక ఇంకా పెద్ద మనిషి అవ్వకపోతే మేబీ మీ అమ్మాయి బాడీ కనుక బాగా లావు ఉండి ఇంకా పెద్ద మనిషి అవ్వకుండా ఉన్నట్టయితే అవుట్డోర్ గేమ్స్ని ఎక్కువగా ఆడిపించడానికి ట్రై చేయండి. సో ఇంట్లో కూర్చొని మొబైల్లో గేమ్స్ ఆడటాలు, క్యారమ్ బోర్డు ఆడటాలు, ఇంకా ఏమంటారు సెడ్ ఆట అంటారు కదా, సో ఇట్లాంటివి ఆడటాలు ఇవి కాదండి. బయటకెళ్ళి kabaddi, kho kho, throwball, volleyball like ఇట్లా బాగా బాడీకి ఎక్కువగా పని పెట్టే గేమ్స్ ఉంటాయి కదా, సో వీటిని ఆడిపించండి. సో ఇవేవి కుదరకపోతే కనీసం ఎక్సర్సైజ్ లాంటివన్నా చేపించండి. దీని ద్వారా మీ అమ్మాయి బాడీ అనేది పూర్తిగా కదలికలు జరిగి తొందరగా పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఏంటంటే చాలా మంది తల్లిదండ్రులు బాగా గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం అండి, మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే అంటే మీరు కానీ, మీ అమ్మలు కానీ, మీ అమ్మమ్మలు కానీ, మీ చిన్నమ్మలు పెద్దమ్మలు కానీ, అమ్మాయి ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు కదా, ఆ అమ్మాయి యొక్క చిన్నమ్మలు పెద్దమ్మలు కానీ, అత్తయ్యలు కానీ, అంటే మేనత్తలు ఉంటారు కదా, వీళ్ళు కానీ ఎవరైనా లేటుగా పెద్ద మనిషి అయినట్టయితే కనుక వాళ్ళకు ఉన్నటువంటి జెనెటిక్ లక్షణాలు ఈ అమ్మాయిలో కూడా వచ్చి ఉంటాయి అన్నమాట. వంశపారపర్యం అంటారు కదా, సో అదే విధంగా వంశపారపర్యమైన లక్షణాలు కూడా ఈ అమ్మాయికి వచ్చి ఉంటాయి కాబట్టి ఈ అమ్మాయి కూడా లేటుగా పెద్ద మనిషి అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి దీన్ని ఏదో చేయరాని తప్పు చేసేసింది నా కూతురు, ఇది పనికిరాదు, ఇది దరిద్రము, నా ఇంట్లో ఉంటే నాకు ఇంకా అవమానం అనేసి చాలా మంది తల్లిదండ్రులు ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా ఫీల్ అవ్వకూడదు అనమాట. సో మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇంకా పెద్ద మనిషి అంటే లేటుగా పెద్ద మనిషి అయిన వాళ్ళు ఉన్నారా అనేది ఒకసారి ఆలోచించి, ఒకవేళ అయిన వాళ్ళు కనుక ఉన్నట్టయితే అలాంటి లక్షణాలు నా కూతురు కూడా ఉండొచ్చులే అనేసి మీరు సర్ది చెప్పుకోవాలన్నమాట. ఓకేనా? సో ఒకవేళ ఏజ్ అయిపోతూ ఉంది, ఇంకా పెద్ద మనిషి కాలేదు అంటే ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా ఫాలో అవటం చాలా మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, అమ్మాయి ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు, ఇదేదో దాచిపెట్టింది కదా అనేసి ఇట్లా అనుకోవచ్చు అనమాట. సో నా కూతురు ఇంకా పెద్ద మనిషి అవ్వదేమో అని కూడా భయపడే వాళ్ళు ఉంటారు. సో ఇటువంటి వాళ్ళకి నేను ఒక చిన్న బాడీ చెకప్ అయితే చెప్తాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ మీ అమ్మాయి కనుక లైఫ్ లాంగ్ పెద్ద మనిషి అవ్వలేకపోతే ఇట్లాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. లైక్ ఏంటంటే మీ అమ్మాయి యొక్క అండర్ ఆర్మ్స్ దగ్గర అలాగే ప్రైవేట్ ఏరియాలో ఆ హెయిర్ గ్రోత్ అనేది డెవలప్ అనేది ఉండదన్నమాట. లైక్ చిన్న పిల్లల్లో చూస్తే అసలు హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. ఒక 10 ఇయర్స్ కానీ 11 ఇయర్స్ కానీ వస్తే చిన్న చిన్నగా స్టార్ట్ అవుతాయి. ఇన్కేస్ 13, 14 సంవత్సరాలు అంటే కనుక నార్మల్గా మీడియంగా ప్రతి ఒక్కరికి కనిపించే విధంగా, ఇప్పుడు మన హైబ్రోస్ అయితే ఎంత అయితే లెంత్ ఉంటాయో సేమ్ అంతే లెంత్ తోటి మీ అమ్మాయి యొక్క ప్రైవేట్ ఏరియాస్లో హెయిర్ అనేది ఉంటుంది. ఒకవేళ అది కనిపించకపోతే మీ అమ్మాయికి ఏదో ఇష్యూ ఉంది, హార్మోన్స్ లోపం ఉంది అనే ఉద్దేశంతో మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇంకా అలాగే బాడీలో ఈ చెస్ట్ ఏరియా అనేది కూడా బాగా డెవలప్ అవ్వకపోతే కూడా ఈ హార్మోన్స్ రిలీజ్ ప్రాబ్లం అనేది ఉందనేసి మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో హార్మోన్స్ అన్ని బాగా రిలీజ్ అవుతున్నాయి, అండర్ ఆర్మ్స్లో ప్రైవేట్ ఏరియాలో కూడా బాగా హెయిర్ గ్రోత్ ఉంది, చెస్ట్ కూడా బాగా డెవలప్ అవుతా ఉంది, నా కూతురు బాగా లావుగానే ఉంది, బాగా బ్లడ్ కూడా ఉంది, అయినా కూడా పెద్ద మనిషి అవ్వలేదు, వయసు 15 దాటిపోతా ఉంది, ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు అంటే కనుక ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే కనుక కొంతమందికి అండి, అందరికీ కాదు, ఒక నూటికి ఒక 10% అంటే 100కి 100కి ఒక 10% కూడా కాదండి, ఒక 4 to 5% గర్ల్స్కి ఏంటంటే కొంతమందికి వెజైనా ఉంటుంది కదా, అక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్కి సన్నని పొర అనేది అడ్డం పడి ఉంటుంది అనమాట. సో ఇది అడ్డం పడిన కారణంగా ఏంటంటే వాళ్ళు పెద్ద మనిషి అయ్యి ఉన్నా, నెల నెల పీరియడ్స్ వస్తూ ఉన్నా కూడా ఆ బ్లీడింగ్ ఏదైతే ఉందో అది మనకు బయటకి కనిపించదు అనమాట. ఎందుకంటే ఈ పొర అనేది అడ్డం పడిపోయింది కదా, ఇది మన కంటికి కనిపించదు, చేతికి తగలదు. సో అది లోపల ఎక్కడో అడ్డం పడిపోయి ఉంటుంది కాబట్టి ఈ బ్లీడింగ్ని ఈ బ్లడ్ని బయటికి రానివ్వకుండా అది ఆపుతుంది అనమాట. అక్కడ ఆగిపోయిన బ్లీడింగ్, అక్కడ ఆగిపోయిన బ్లడ్ ఏదైతే ఉందో అది గడ్డ కట్టిపోయి కడుపు అనేది పెరుగుతూ ఉంటుంది. చూడటానికి కడుపు ఎత్తుగానే ఉంటుంది, అమ్మాయి లావుగానే ఉంటుంది, బట్ పీరియడ్స్ కానీ మెచ్యూరిటీ కానీ కనిపించదన్నమాట. సో అందుకోసమే మీ అమ్మాయికి ఏజ్ అయిపోతూ ఉన్నా, బాడీలో అన్ని రకాల చేంజెస్ వస్తూ ఉన్నా కూడా ఇంకా పెద్ద మనిషి అవ్వకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలాంటి ప్రాబ్లం మీ అమ్మాయిలో ఉందేమో అనేసి వాళ్ళు మెడికల్ చెకప్ అయితే చేస్తారనమాట. సో ఒకవేళ ఉంటే కనుక దానికి సంబంధించి ఒక చిన్న ఆపరేషన్ చేస్తారు. అది అసలు కనిపించదండి, అది చాలా అంటే చాలా చిన్న ఆపరేషన్ అనమాట. దాన్ని చేసి ఆ పొరని తొలగించేస్తారు. యాజ్ it ఈస్గా మీ అమ్మాయి మళ్ళీ మెచ్యూరిటీ అవుతుంది, నెల నెల పీరియడ్స్ కూడా వస్తాయి. ఆ తర్వాత పెళ్లి చేసినా కూడా హెల్తీగా ప్రెగ్నెన్సీ కూడా వస్తుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమందికి ఏంటంటే వాళ్ళ బ్రెయిన్లో చిన్న చిన్న గడ్డలు లాంటివి ఉంటాయన్నమాట, చిన్న ట్యూమర్స్ లాంటివి ఉంటాయన్నమాట. సో వీటి కారణంగా ఏంటంటే వీళ్ళకి సరిగ్గా హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవ్వవు. సో ఇలా రిలీజ్ అవ్వని హార్మోన్స్ కారణంగా ఏంటంటే వీళ్ళు పెద్ద మనిషి అవ్వలేరు అనమాట. సో మన బాడీలో ఏది జరగాలన్నా, మనకు కోపం రావాలన్నా, నవ్వు రావాలన్నా, ఆవేశం రావాలన్నా, బాధ రావాలన్నా కూడా ప్రతిదీ కూడా హార్మోన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మన బాడీలో ఏదైనా ఒక హార్మోన్ సరిగా రిలీజ్ అవ్వకపోతే దాని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మన బాడీలో కనిపించేస్తుంది అనమాట. కాబట్టి మీ బాడీలో సరైన హార్మోన్స్ కనుక రిలీజ్ అవ్వకపోతే ఈ పెద్ద మనిషి అవ్వటం కోసం కూడా, సో ఈ పెద్ద మనిషి అవ్వటం కోసం కూడా కొన్ని రకాలైన హార్మోన్స్ అవసరం పడతాయి. ఈ హార్మోన్స్ కనుక రిలీజ్ అవ్వకపోతే కూడా మీ అమ్మాయి పెద్ద మనిషి అవ్వదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీ అమ్మాయికి 15, 16 దాటిపోయినా, నేను చెప్పినటువంటి లక్షణాలు ఏవీ లేకపోయినా, అమ్మాయి ఇంకా పెద్ద మనిషి కాకపోయినా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఒకవేళ 13 సంవత్సరాల పైన ఉన్నాయి, మా అమ్మాయికి ఇంకా మెచ్యూరిటీ రాలేదు, మా ఫ్యామిలీలో ఎవరికి ఇట్లాంటి లేట్గా మెచ్యూరిటీ అయ్యే ప్రాబ్లం లేదు అనుకుంటే కనుక నేను చెప్పిన ఈ టిప్స్ని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటిగా మీరు ఫాలో అవ్వండి. మ్యాక్సిమం రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి. Take care.